హాయ్ అందరికీ. ఇలా
హ్యాండ్స్
ఇట్లా పట్టుకుంటే వెనక అందేలాగా ఇలా నించొని గోడకి ఇలా ఇలా బెండ్ అవుతూ తలని గోడకు ఆనించాలి. రైట్ సైడు, లెఫ్ట్ సైడ్ ఇలా తిరుగుతూ ఇలా గోడకు ఆనించాలి. దీనివల్ల పొట్ట చుట్టూ ఉన్న fat, belly fat, hands strength అవుతాయి, లెగ్స్ స్ట్రెంత్ అవుతుంది, నడుము కూడా సన్నగా అవుతుంది, మంచి డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది. ఇలా చేయడం వల్ల morning, evening, everyday morning thirty count, evening thirty count అలా చేసుకుంటూ అవసరమైతే ఇంకా ఎక్కువ చేయగలిగితే చేయడం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. అందరూ పొట్ట తగ్గాలనుకున్న వాళ్ళు ఇదైతే చేయండి. Thank you, thank you for watching.